S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
రైతులకు ముఖ్య గమనిక, రేపు అక్టోబర్ ఇరవైన దీపావళి పండుగ సందర్భంగా వికోట వ్యవసాయ మార్కెట్కు సంబంధించి టమోటా మండీల వారు, అన్ని రకాల కూరగాయల యాక్షన్ పలికే మండీల వారు సెలవు ప్రకటించడం జరిగింది. కాబట్టి టమోటాలు, అన్ని రకాల కూరగాయలను రైతులు రేపు మార్కెట్కు తీసుకురాకండి. పూలు మండీల వారు మాత్రం యథావిధిగా మండీలను నిర్వహించనున్నారు. పూలు కోసుకొచ్చే రైతులు మాత్రం మార్కెట్కు రేపు పూలు తీసుకురావచ్చు. అన్ని రకాల కూరగాయలు, టమోటాల వారు మాత్రం సెలవు ప్రకటించడం జరిగింది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని తప్పకుండా గమనించగలరు. అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ అరవై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది, sixty rupees to two hundred rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, eighty rupees to two fifty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది, one fifty rupees to four eighty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది, eighty rupees to two seventy rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది, hundred rupees to three hundred rupees. Seed tomato రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, టూ ఫిఫ్టీ రూపీస్.